Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. లాంగ్ రీడ్లో సో మా వ్యూవర్స్కి ఎలాంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సో చాలామంది అడుగుతూ ఉంటారండి, సార్ మాకు ఎలాంటి అవకాశాలు రావచ్చు, సో ఒకసారి రీడ్ చేయండి సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. సో దానికి సంబంధించి ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. సో ఎలాంటి అవకాశాలు రావచ్చు యూనివర్స్ నుంచి, యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తుంది అవకాశాల గురించి, సో ఈ ఏం మెసేజ్ ఇస్తుంది, మనం త్రీ కార్డ్స్ అయితే ఇద్దామండి. సో త్రీ మూడు అవకాశాలు మూడు అవకాశాలు ఎలా ఉంటాయి అని చెప్పేసి చూద్దాం. సో యూనివర్సిటీ నుంచి అందుతున్నటువంటి మెసేజ్ ఏంది, యూనివర్స్ ఏమైనా బ్లై బ్లెస్ చేస్తూ ఉందా, సో ఇంకేమైనా మెసేజ్ ఇస్తూ ఉందా, సో ఇంకేదైనా ఆపర్చునిటీస్ ఏదైనా ప్రొవైడ్ చేయడానికి యూనివర్స్ రెడీగా ఉందా, సో ఓవరాల్గా మనం అడిగినటువంటి క్వశ్చన్కి సో యూనివర్స్ నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది అనేది చూద్దాం. సో ఎలాంటి అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి, ఎన్ని అవకాశాలు ఉండబోతున్నాయి, మనం అయితే త్రీ కార్డ్స్ తీద్దాం. సో త్రీ కార్డ్స్ తీద్దాం, అందులో ఎన్ని అవకాశాలు ఉండబోతున్నాయి అనేది ఒకసారి రీడ్ చేద్దాం. సో ఒకసారి చూద్దామండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు సో మీకు నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంది. సో ఛానల్ని ఇలానే ఎంకరేజ్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సో అలానే మా వ్యూవర్స్ అందరూ కూడా అమ్మవారి దయతోటి సో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు కోరుకుంటామండి. సో మా వ్యూవర్స్లో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయాలి, will power పెంచాలి. సో మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు అదే ప్రయత్నం చేస్తామండి. సో చూద్దామా ఒకసారి ఎలాంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సో త్రీ కార్డ్స్ రీడ్ చేద్దామండి. ఆ త్రీ కార్డ్స్లో యూనివర్స్ ఎలాంటి అవకాశాల గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది, పాజిటివా నెగిటివా, సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి సెండ్ చేస్తూ ఉంది. సో పాజిటివ్ అయినా అవ్వచ్చు, లేదు నెగిటివ్ అయినా అవ్వచ్చు అండి. సో ఎలాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, సో యూనివర్స్ ఓవరాల్గా మనల్ని ఎలా గైడ్ చేస్తూ ఉంది అని చెప్పేసి చూద్దాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, త్రీ కార్డ్స్ అయితే తీద్దాం. త్రీ కార్డ్స్ని రీడ్ చేద్దాం. ఎలాంటి అవకాశాలు మనకి యూనివర్స్ ఇస్తూ ఉంది, ఇంకేమైనా గైడెన్స్ ఇస్తుందా యూనివర్స్, సో ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, సో అవకాశాలు చూపిస్తుందా, గైడ్ చేస్తుందా, బ్లెస్ చేస్తుందా, సో యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి మెసేజ్ అనేది అందుతుంది అనేది ఒకసారి చూద్దాం. సో త్రీ కార్డ్స్ తీద్దాం. ఓకే, సో ఫ్రెండ్స్, సెట్ వన్లో నుంచి one and two three. Okay, so friends, three cards తీసాం. సో ఈ త్రీ కార్డ్స్ రీడ్ చేద్దాం. ఇందులో యూనివర్స్ మనకి ఇస్తున్నటువంటి మెసేజ్ ఉందా, బ్లెస్సింగ్స్ ఉన్నాయా, సో మనం ఆపర్చునిటీస్ అడుగుతూ ఉన్నాం, ఎలాంటి అవకాశాలు రావచ్చు అని చెప్పి అడుగుతూ ఉన్నాం, దానికి సంబంధించినటువంటి సో ఇన్ఫర్మేషన్ ఇస్తుందా, సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ యూనివర్స్ మనకు పంపిస్తూ ఉంది అనేది రీడ్ చేద్దాం. సో ఒకసారి చూద్దాం త్రీ కార్డ్స్ ఎలాంటి రీడింగ్ ఉండబోతూ ఉంది త్రీ కార్డ్స్లో అని చెప్పేసి చూద్దాం.
సో ఫ్రెండ్స్, మనం ఫస్ట్ కార్డ్ రీడ్ చేస్తూ ఉన్నాం. సో యూనివర్స్ మనకి గైడ్ చేస్తూ ఉందండి, యూనివర్స్ ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంది. సో మనం ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నామో, ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నామో ఆ వర్క్కి సంబంధించి కొంత లాస్ అయితే రావడానికి ఛాన్స్ ఉంది, ఫైనాన్షియల్గా లాస్ జరగడానికి ఛాన్స్ అయితే ఉంది. సో కాబట్టి సో జాగ్రత్తగా ఉండండి. సో మనకు ఒక ఆపర్చునిటీ, అవకాశం ఇస్తూ ఉందండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు వర్క్ చేసేటప్పుడు కూడా సో వర్క్ చాలా జాగ్రత్తగా ఉండండి, ఒకటికి రెండు సార్లు ప్లాన్ చేసుకోండి, ప్లాన్ చేసుకొని మూవ్ ఆన్ అవ్వండి అని చెప్పేసి సో మనకి యూనివర్స్ నుంచి అయితే మెసేజ్ అందుతూ ఉందండి. సో కొంతవరకు ఆ వర్రీ అవ్వటానికి, సో దాని గురించి ఎక్కువగా ఆలోచించడానికి ఛాన్స్ అయితే ఉంది. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇది నిజంగా మనకు ఒక మంచి ఆపర్చునిటీ, అవకాశం. సో జాగ్రత్తగా ఉండటానికి, ప్లాన్ చేసుకోవడానికి, ప్రీ ప్లాన్ చేసుకోవడానికి సో మంచి అవకాశం యూనివర్స్ నుంచి మనకు అందుతున్నటువంటి సో మెసేజ్ అండి. సో అదే కాదు, సో కొంత అప్సెట్ అవ్వటానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. సో ఏదైతే మనం అనుకుంటున్నామో దానికి సంబంధించి కొంత అప్సెట్ అవ్వటానికి ఛాన్స్ ఉంది కాబట్టి సో ముందుగానే ఒక ప్రీ ప్లాన్ తోటి ఉండండి, జాగ్రత్తగా ఉండండి. సో వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, ఎలా వెళ్తున్నాం ముందుకి, సో కరెక్ట్గా వెళ్తున్నామా లేదా, సో మనం మనం మన యొక్క ప్లానింగ్ ఏంది, దాని ప్రకారమే వెళ్తున్నామా లేదా, సో అనేటువంటిది అనేటువంటి విషయాన్ని సో ఒకటికి రెండు సార్లు మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక గొప్ప అవకాశాన్ని అయితే ఇస్తూ ఉందండి. సో ఒక హార్డ్ వర్క్, మీరు చాలా హార్డ్ వర్క్ కలిగినటువంటి నేచర్ కలిగినటువంటి మన ఉన్నటువంటి వాళ్ళు, చాలా హార్డ్ వర్క్ చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు. సో కాబట్టి ఎక్కడ కూడా లాస్ వస్తే చాలా ఇబ్బంది పడిపోతారు. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి సో యూనివర్స్ గైడ్ చేస్తూ ఉందండి. అదొక ఆపర్చునిటీగా మనకి ఇస్తూ ఉంది. సో ముందుగానే గైడ్ చేస్తూ ఉంది. సో కొంతవరకు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో నెక్స్ట్ కార్డు మనం రీడ్ చేద్దాం. సో యూనివర్స్ చెప్తూ ఉంది, సో మీరు ఏదైతే మనసులో అనుకున్నారో ఆ మనసులో అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీరు ఏదైతే కోరుకున్నారో సో కోరుకున్నది సో జరుగుతుంది. అది అది ఒక గొప్ప అవకాశం అండి, మనకి యూనివర్స్ ఇస్తున్నటువంటి ఒక గొప్ప ఛాన్స్ అది. సో మీ మనసులో ఏదైతే ఉందో అది జరగాలని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. సో మీరు ఏదైతే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఎక్కడైతే ఉన్నారో, మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఒక స్టెప్ పైన ఉండాలి, సో ఏదైనా ఫైనాన్షియల్గా బాగుండాలి, సో ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి ఏదైతే మనసులో కోరికలు ఉన్నాయో, సో ఎవరైతే మీ పర్సన్ ఉన్నారో మీ పర్సన్ తోటి కలిసి ఉండాలి అనేటువంటి ఇలాంటివి కానీ, మీ పార్ట్నర్ తోటి కలిసి ఉండాలి, ఇలాంటి ఏదైతే చిన్న చిన్న కోరికలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా సో ఖచ్చితంగా జరగాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందండి. మీకు ఆల్ the best చెప్తూ ఉంది. సో ఒక అవకాశాన్ని కూడా ఇస్తూ ఉంది యూనివర్స్. సో ఖచ్చితంగా మంచి జరగాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. సో థర్డ్ చూద్దామండి.
సో యూనివర్స్ థర్డ్గా చెప్తూ ఉందండి. మూడో చెప్తూ ఉంది, సో మీరు కొత్త కొత్త ఐడియాస్ క్రియేట్ చేసుకుంటారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. మీరు ఐడియాస్ క్రియేట్ చేసుకోవటానికి సో మంచి అవకాశాలు అయితే యూనివర్స్ ఇస్తూ ఉంది. కొత్త ఐడియాస్ క్రియేట్ చేసుకోమని చెప్తుంది. సో అప్డేట్ అవ్వమని చెప్తుంది. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అప్డేట్ అయ్యి కానీ మీరు ముందుకెళ్తే సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. సో అదే కాదు, మీరు మీ ఫ్రెండ్స్ తోటి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ, మీ పర్సన్ తోటి కానీ ఎక్కువ కమ్యూనికేట్ అవ్వడానికి సో ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో అలా అలాంటి అవకాశాలు మీకు రావాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా మిమ్మల్ని మీకు చెప్తూ ఉంది. అంతేకాదండి, యూనివర్స్ కూడా ఆ ఛాన్సెస్ని సో ఇస్తూ ఉంది. సో ఓవరాల్గా చూస్తే మనకి యూనివర్స్ సో త్రీ మనకి ముఖ్యంగా మూడు అవకాశాలు అయితే ఇస్తూ ఉందండి. అందులో ఒకటి సో ఫైనాన్షియల్గా కొంత ఇబ్బంది పడేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి యూనివర్స్ సో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి ఒక ఛాన్స్ అయితే మనకి ఇస్తూ ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు కొంత డిస్టర్బ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. సో మీరు ప్లాన్స్ తయారు చేసుకునేటప్పుడు సో ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ప్లాన్స్ తయారు చేసుకోండి, ముందుకెళ్ళండి అని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక అవకాశం అయితే ఇస్తూ ఉందండి. సో నెక్స్ట్, మీరు ఏదైతే మనసులో కోరుకున్నారో మీరు మనసులో కోరుకున్నది జరగాలి అని చెప్పేసి యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంది. అదే కదండి, మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో సో ఆ వర్క్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలని చెప్పేసి యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తుందండి. మీకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తూ ఉంది రెండోదిగా. సో ఆ మంచి ఛాన్స్ అండి, యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. సో ఇంకా థర్డ్ చూస్తే న్యూ ఐడియాస్కి సంబంధించినటువంటి కొంత నాలెడ్జి సో మీకు ప్రొవైడ్ చేస్తూ నాలెడ్జ్ని క్రియేట్ చేసుకోమని చెప్తుందండి. అదొక అవకాశంగా మీకు ఇస్తూ ఉంది. సో అప్డేట్ అవ్వమని చెప్తూ ఉంది. సో మీ నాలెడ్జి మీద డిపెండ్ అవ్వండి అని చెప్తుంది. మీరు మంచి నాలెడ్జ్ ఉండేటువంటి పర్సన్, సో మీ నాలెడ్జి ప్రకారమే వెళ్ళండి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో అదొక అద్భుతమైనటువంటి అవకాశాన్ని సో యూనివర్స్ మనకి ఇస్తుంది. ఇలా మనకి అద్భుతమైనటువంటి మూడు అవకాశాలని యూనివర్స్ మనకి ఇస్తూ ఉందండి. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా అప్లోడ్ అవుతూ ఉంటాయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా మా ఛానల్ మీద ఉండాలి. So thank you thank you very much అండి. వీడియోస్ నచ్చినట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మనకు లాంగ్ రీడ్స్ అన్నీ కూడా సో లాంగ్ వీడియోస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. Please watch long videos. And ఇలాంటి కంటెంట్స్ సో మన ఛానల్ నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ ఎప్పుడు కూడా అప్లోడ్ అవుతూ ఉంటాయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో అలానే మా వ్యూవర్స్ అందరూ కూడా ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, సో ఐశ్వర్యంగా ఉండాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు కూడా కోరుకుంటామండి. సో ఖచ్చితంగా మా వ్యూవర్స్లో ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవ్వాలి. సో వాళ్ళ will power పెరగాలి. సో ఖచ్చితంగా ఏ వర్క్ అయినా సరే చేసి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలని చెప్పేసి సో మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడూ కోరుకుంటామండి. So thank you thank you very much.